ప్రభుత్వం ఎలా పలికింది ఎలా స్పందించింది అని ఒకసారి కంపారిజన్ చేయాలి ఆ ఘటన ఆ ఘటన తెల్లవారుజామున రాత్రి మూడు గంటల మూడు గంటల నలభై నిమిషాలకు తెల్లవారుజామున మూడు ఘటన జరిగితే తెల్లవారుజామున మూడు నలభై ఘటన జరిగింది పగు పట్టపగలు కాదు జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్ స్పాట్లోకి వెళ్ళాడు కమిషనర్ స్పాట్లోకి వెళ్ళాడు అంబులెన్సులు అప్పటికి ముమ్మరంగా మోహరించేశాయి గవర్నమెంట్ అంబులెన్స్ అన్నీ కూడా తీసుకొచ్చాయి ప్రతి ప్రతి బాధితునికి కూడా తోడుగా ఉండే కార్యక్రమం జరిగింది ఆరు గంటలకల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కూడా స్పాట్ మీదకి వెళ్ళారు తోడుగా ఉండే కార్యక్రమం చేశారు అదే రోజు పదకొండు గంటలకల్లా మధ్యాహ్నం కూడా కాదు మధ్యాహ్నం కాకమునిపోయి పదకొండు గంటలకల్లా ఏకంగా ముఖ్యమంత్రి అంటే నేనే ఏకంగా అన ఏకంగా స్పాట్ స్పాట్ స్పాట్లేకి నేనే రావడం జరిగింది స్పందించిన తీరు గమనించి మనం అడుగుతా ఉన్నా వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించిన పరిస్థితులు గతంలో ఎప్పుడూ జరగల ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు గవర్నమెంట్ ఎప్పుడూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని గవర్నమెంట్ ఎప్పుడూ కూడా బాధితుల పట్ల సానుభూతితో ఎప్పుడూ వ్యవహరించ ఇంతగా వ్యవహరించిన పరిస్థితి ఎప్పుడూ లేవు మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మొట్టమొదటిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే మన ప్రభుత్వమే జగన్ ప్రభుత్వమే ఇచ్చిందని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాను నేను ఇక్కడ ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా ముప్పై కోట్ల రూపాయలు అక్కడికి ట్రాక్ అక్కడ అక్కడికి ఇమీడియట్లీ పంపించి బాధితులకు తోడుగా నిలబడడం జరిగింది ఎవరైతే ఎవరైతే దెబ్బలు తగిలాయో ఎవరైతే బాధ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే హాస్పిటల్లోకి చేర్పించడం మూడు రోజులు హాస్పిటల్లో ఉంటే పది లక్షల రూపాయల మేరకు కాంపెన్సేషన్ ఇవ్వడం హాస్పిటల్లోకి పెరిగిన మైనర్ ఇంజనీర్స్కి కూడా వెంటనే మూడు లక్షల రూపాయలు ఇవ్వడం హాస్పిటల్లోకి ఎవరు వచ్చినా కూడా చిన్న చిన్న గాయాలతో వచ్చి వచ్చిన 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 వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేల రూపాయల మేరకు వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ ఇచ్చి పంపించడం ఏకంగా గ్రామాలకు గ్రామాలకు కూడా పదహైదు వేల మంది గ్రామాలు పదహైదు వేల మంది నివాసం ఉంటా ఉన్న చుట్టుపక్కల ఉన్న ఐదు గ్రామాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మన పదివేల రూపాయలు కూడా ఇచ్చి కూడా తోడుగా నిలబడిన పరిస్థితులు ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగాయి నేను ఇక్కడ ఎందుకు చెప్తా ఉన్నాను అనంటే మనిషి ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్పందించే తీరు ఎలా ఉంటుంది అన్నది చాలా ఇంపార్టెంట్ ఈ ఘటనలో చంద్రబాబు నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ప్రెస్ మీట్ చూసి ఆశ్చర్యపోయా జగన్ జగన్ హయాంలో జరిగా ఈ ఘటనలో అని చెప్పి చెప్తాడు కానీ నేరాన్ని ఇక్కడ నుంచి డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తాడు కానీ ఆశ్చర్యం ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఇంత ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలో జరగలేదా ఈ ఘటనలు ఇటువంటివన్నీ ఎవరి హయాంలో అయినా కూడా జరుగుతాయి కానీ జరిగినప్పుడు ఒక ప్రభుత్వం ఎలా స్పందిస్తూ ఉంది అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఒక ప్రభుత్వం అన్నది స్పందించేటప్పుడు ఎంపత్తి చూపించాలి అంటే సానుభూతి చూపించాలి ప్రజల పట్ల బాధితుల పట్ల రెండోది ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి అని అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఈ రెండు కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది ఈరోజు చీఫ్ సెక్రటరీగా ఉన్న నీరప్రసాద్ అనే వ్యక్తి ఎవరైతే చీఫ్ సెక్రటరీగా ఉన్నారో ఆయన ఆధ్వర్యంలోనే అప్పుడే ఒక హై లెవెల్ కమిటీ వేసి ఫ్యాక్టరీ సెక్యూరిటీని పొల్యూషన్ కంట్రోల్ని ఈ రెండింటినీ కూడా క్రోడీకరించి ఇటువంటి ఘటనలన్నీ కూడా పునరావృతం కాకుండా ఏ రకమైన రిఫార్మ్స్ తీసుకొని రావాలి అని చెప్పి ఆలోచన చేసి కమిటీ స్టడీ చేసి సిఫార్సు చేయమని చెప్పి కూడా ప్రభుత్వం కోరింది నీరప్రసాద్ అనేవే నీరప్రసాద్ అనే ప్రస్తుత చీఫ్ సెక్రటరీ గారు అప్పట్లో కమిటీ హెడ్గా ఉండి తాను కూడా రిపోర్ట్ కూడా ఇచ్చాడు ఆ రిపోర్ట్ ఆధారంగా ఆగస్ట్ రెండు వేల ఇరవైలోనే జివో కూడా ఇష్యూ చేసి ఒక ప్రాపర్ ప్రోటోకాల్ను తీసుకొని రావడం జరిగింది ఆ ప్రోటోకాల్ ఏమిటి అని అంటే అన్ని రెగ్యులేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ సైలోస్లో కాకుండా అన్ని క్రోడీకరించి ఒక చోటుకు తీసుకొచ్చే కార్యక్రమం జరిగింది ఫ్యాక్టరీ సేఫ్టీ సేఫ్టీకి సంబంధించిన ప్రోటోకాలు పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించిన ప్రోటోకాలు అన్నిటినీ కూడా కలిపి ఒక ప్రోటోకాల్ తీసుకొని రావడం జరిగింది ఆ ప్రోటోకాల్లో ముఖ్యమైన ముఖ్యమైన ముఖ్యమైనది ఏమిటి అని అంటే మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా ప్రతి కమిటీ ప్రతి కంపెనీ కూడా వాళ్ళకు సంబంధించిన సెల్ఫ్ కంప్లయన్స్ రిపోర్ట్ అనేది ఒకటి ఇవ్వాలి అనేది దాంట్లో ముఖ్య ఉద్దేశం ఒకవేళ సెల్ఫ్ కంప్లయన్స్ రిపోర్టు తయారు చేసే కార్యక్రమంలో ఆ కంపెనీకి నైపుణ్యత లేకపోతే థర్డ్ పార్టీ అక్రెడిటెడ్ ఏజెన్సీని కూడా గవర్నమెంటు అందుబాటులోకి తీసుకొచ్చింది వీళ్ళ ద్వారా మ్యాండేటరీగా ప్రతి కంపెనీ సెల్ఫ్ కంప్లయన్స్ రిపోర్ట్ అనేది మ్యాండేటరీగా ఇవ్వాలి ఇచ్చిన తర్వాత ఆ కంప్లయన్స్ రిపోర్టు నిజంగా ఉందా లేదా అను నిజంగానే వాళ్ళు ఇవన్నీ ఉన్నాయా లేదా ఇవి కాక ఇంకా ఫర్దర్గా వాళ్ళు ఏమైనా చేయాల్సినవి ఏమైనా ఉన్నాయా లేదా అన్నది నిర్ధారించడానికి కోసం ఒక కమిటీ ఇన్స్పెక్షన్ కూడా చేయాలి ఆ కమిటీలో కూడా అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించి అంటే పొల్యూషన్ కంట్రోల్ డిపార్ట్మెంటు బాయిలర్ సెక్యూరిటీ డిపార్ట్మెంటు రియాక్టర్స్కి సంబంధించి ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఫైర్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు క్రోడీకరించి వాళ్ళు ఇన్స్పెక్షన్ కూడా చేస్తారు చేసిన తర్వాత వాళ్ళు కంపెనీ యాజమాన్యానికి ఫర్దర్గా ఇవి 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 చేయాలి అని చెప్పి ఒకవేళ ఏదైనా ఉంటే అవి కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసి కంపెనీ యాజమాన్యానికి వాళ్ళు టైం ఇస్తారు కంప్లై చేయండి అని చెప్పి అది పదహైదు రోజులు టైం ఇస్తారు అంటే కంప్లయన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు వన్ మంత్ లోపల వీళ్ళు ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ చేసిన రిపోర్ట్ వచ్చిన వచ్చిన తర్వాత ఆ ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో కంపెనీ ఫర్దర్గా ఏమైనా చేయాల్సి ఉంటే మళ్ళీ వాళ్ళకి పదహైదు రోజులు టైం ఇస్తూ వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఒక రిపోర్ట్ అనేది ఇస్తారు ఆ ఇచ్చిన ఆ రిపోర్టును ఆ పదహైదు రోజుల లోపల వాళ్ళు చేసేట్టుగా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక జాయింట్ కలెక్టర్కి ఆ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఆ ఇన్స్పెక్షన్లో వాళ్ళు చెప్పినట్టి జరిగాయా లేదా అని మానిటర్ చేసే రెస్పాన్సిబిలిటీ ఆ జేసీకి ఇస్తుంది ఈ ప్రోటోకాలు ఈ సిస్టమ్ ఉంది ఇది ఒక రిఫార్మ్ కింద ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిన తర్వాత నీరవ్ ప్రసాద్ గారి ఇది ప్రస్తుత చీఫ్ సెక్రటరీ గారు హై లెవెల్ ఆయన ఆధ్వర్యంలో హై కమిటీ హై లెవెల్ కమిటీ వేసిన తర్వాత ఆయన స్టడీ చేసిన తర్వాత ఆయన ఇచ్చిన సిఫార్సులతో ఈ జీవో ఇష్యూ చేసి ఈ ప్రోటోకాల్ అనేది ఎగ్జిస్టింగ్లో ఉంది ఎగ్జిస్టెన్స్లో ఉన్న ఈ జీవోను తూచా తప్పకుండా ప్రభుత్వం గాన మానిటర్ చేసి ఉండింటే ఇది జరుగుతుందా లేదా అన్నది గన గవర్నమెంట్లో ఉన్న పెద్దలు మానిటర్ చేసి ఉండింటే చాలు ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండే పరిస్థితి ఉండేది కానీ అన్ఫార్చునేట్గా ఏం జరుగుతూ ఉంది వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత మూడు నెలలుగా ఏం చూస్తూ ఉన్నాము అంటే వీళ్ళు గవర్నెన్స్ మీద ధ్యాస లేదు వీళ్ళకు ప్రజలకు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు సూపర్ టెన్ల పేరుతో వాళ్ళు ఇచ్చిన మాటల మీద వీళ్ళకు ధ్యాస లేదు వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ పరిపాలన వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ తెరచడము ఎవరెవరు ఎవరెవరికి కక్షలు ఉన్నాయో ఆ కక్షలు తీర్చుకునేదానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఇది వీళ్ళ పరిపాలన మీద వీళ్ళ ధ్యాస వీళ్ళు పెట్టాల్సిన ధ్యాస ఇటువంటి రిపోర్ట్ల మీద ఇటువంటి కంప్లైంట్స్ మీద ఇటువంటి ఘటనల మీద ఏవడెవరు ఏమేమి చేయాలి అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం జరుగుతూ ఉందా లేదా ఇవన్నీ జరుగుతున్నాయా లేదా అని చెప్పి చూసుకొని గవర్నెన్స్ రెగ్యులర్గా పాలసీ రెగ్యులర్గా జరిగి ఉంటే ఈరోజు ఫ్యాక్టరీస్ పరిస్థితి ఇలా ఉండేది కాదు ఈరోజు ఈ కార్మికులు చనిపోయి ఉండేవాళ్ళు కాదు ఈరోజు స్కూళ్ళు బాగుపడి ఉండేవి ఇంగ్లీష్ మీడియం టోఫుల్ మూ మూడో తరగతిలోనే టోఫుల్ పీరియడ్ని ఉండేవాళ్ళు కాదు నాడు నేడు కొనసాగుండేది గోరుముద్ద కార్యక్రమం బాగా జరుగుతూ ఉండేది ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేటివి ఒకవైపున స్కూళ్ళు నాశనం అయిపోయాయి మరోవైపున హాస్పిటళ్ళకు సంబంధించి జనవరి నుంచి రావాల్సిన బిల్లులు జనవరిలో బిల్లులు ఏదైనా ఉంటే ఫిబ్రవరిలో ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తారు మార్చిలో ఆ బిల్స్కి సంబంధించిన పేమెంట్ని క్లియర్ చేస్తారు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ సంబంధించి మార్చి పదహారో తారీఖున కోడ్ వచ్చింది ఇక ఇక అప్పటి నుంచి జనవరికి సంబంధించిన బిల్లులు పూర్తి జనవరికి సంబంధించినప్పటి నుంచి ఇప్పటిదాకా ఆరోగ్యశ్రీ బిల్లులు నెట్వర్క్ హాస్పిటల్లో ఇవ్వడం లేదు ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి బిల్లులు రావడం లేదు కాబట్టి ఏ పేషెంట్ అయినా హాస్పిటల్కి పోతే ఆ హాస్పిటల్లో ఆ పేషెంట్ డబ్బులు లేక కట్టలేని పరిస్థితుల్లో పేషెంట్ అధ్వానమైన పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నాడు పట్టించుకునే నాతుడు లేడు పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ అనే కార్యక్రమం గతంలో వైఎస్ఆర్సిపి ఉన్నప్పుడు ఏ రకంగా జరిగేది ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే ఆ త్రైమాసికం అయిపోయిన వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ కింద విద్యా దీవెన అన్నది ఆ తల్లుల ఖాతాల్లోకి జమ అయ్యేది ఈరోజు రెండు క్వార్టర్స్ అయిపోయాయి రెండు త్రైమాసికాలు అయిపోయాయి జనవరి ఫిబ్రవరి మార్చు ఏప్రిల్ మే జూను మూడో త్రైమాసికం కూడా జూలై ఆగస్ట్ సెప్టెంబర్ కూడా అయిపో వస్తూ ఉంది దాదాపుగా ఇంతవరకు పిల్లలకు సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వాల పిల్లల్ని ఈరోజు కాలేజీలలో చేరేటప్పుడు కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో తెలీదు ఇస్తుందో లేదో తెలియదు మీరు ఫీజులు కట్టాల్సిందే అని చెప్పి ఒకవైపున ఫీజులు డిమాండ్ చేస్తూ ఉన్నాయి కాలేజీ యాజమాన్యాలు మరోవైపున పిల్లలకు సర్టిఫికెట్లు మేము ఏమో మీరు ఫీజులు కట్టకపోతే అని చెప్పి ఫీజుల మీద పిల్లల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నాయి కాలేజీలు పట్టించుకునే పరిస్థితి లేదు వ్యవసాయం ముమ్మరంగా సాగుతూ ఉంది రైతులందరికీ కూడా పెట్టుబడి సహాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు ఆ పెట్టుబడి సహాయం ఏమైందని రైతు అడుగుతా ఉన్నాడు గతంలో కనీసం పదమూడు వేలు అయిందన్న వచ్చేది ఈరోజు పెట్టుబడి సహాయం కింద ఇరవై వేలు ఇస్తానన్నాడు ఇంతవరకు రూపాయి ఇలా పెట్టుబడి సహాయం పోయింది రైతులకు సంబంధించి ఇన్సూరెన్స్ సొమ్ము రైతులకి ఇంతకుముందు ఉచితంగా పంటల బీమా వచ్చే పరిస్థితి నుంచి ఆ ఉచితంగా కట్టాల్సిన పంటల బీమాకు సంబంధించి మామూలుగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ మేలో ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టాలి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన ఖరీఫ్కు సంబంధించిన ఇన్సూరెన్స్ ప్రీమియం ఇన్సూరెన్స్ సొమ్ము రావాలి అని అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మేలో ప్రభుత్వం డబ్బులు కడితే ఆ మేలో ప్రభుత్వం డబ్బులు కడితే మ్యాచింగ్ గ్రాండ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇచ్చి జూన్ మాసంలో ఇన్సూరెన్స్ సొమ్ము కూడా ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇస్తూ వచ్చింది ఆ ప్రక్రియను పూర్తిగా నాశనం చేశారు ఇన్సూరెన్స్ సొమ్ము కూడా రాని పరిస్థితుల్లో ఈరోజు రైతన్నున్నాడు ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది ఈ క్రాప్ అనేది గాలికి ఎగిరిపోయింది రైతులందరూ కూడా ఈరోజు క్యూలలో నిలబడతా ఉన్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి కనీసం ఎరువులు కావాలన్నా విత్తనాలు కావాలన్నా దారుణమైన వెళ్ళిపోయింది గడప వద్దకే ఇంటి వద్దకే వచ్చే పెన్షన్ ఆగిపోయింది గడప వద్దకే ఇంటి వద్దకే వచ్చే ఇంటి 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 వద్ద ఇంటి వద్దకే వచ్చే రేషన్ ఆగిపోయింది పెన్షన్ ఆగిపోయింది ఈరోజు మళ్ళీ ప్రతి వ్యవస్థలో కూడా ఏం జరుగుతూ ఉందనంటే కరప్షన్ విపరీతంగా పెరిగిపోయింది డిస్క్రిమినేషన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది తెలుగుదేశం నాయకుల చుట్టూ వీళ్ళంతా తప్ప తప్పనించి రాని పరిస్థితి అని చెప్పి ఏకంగా మెసేజ్ పంపిస్తూ ఉన్నారు ఈరోజు నిజంగా పాలన అన్నది నిజంగా ఈరోజు ఏం జరుగుతూ ఉందనంటే రోజు కూడా కక్షలు తీర్చుకునే దానికోసము కొట్టడము చంపడము ఆస్తులు నా ధ్వంసం చేయడము ఏ కనిపిస్తున్నాయి తప్పనిచ్చి పాలనలో ఏదైనా కూడా మంచి చేయాలి ప్రజలకు మంచి జరగాలి అన్న ఆలోచన తాపత్రయం ఎక్కడ కూడా కనిపించని అధ్వానమైన పరిస్థితి ఈరోజు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో సాగుతూ ఉంది నేను ఇవ్వాలి ఇప్పటికైనా ఒకటే మాట చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి ఇదే మాట చెప్తా ఉన్నా కాంపన్సేషన్ అన్నది ఎంపతితో ఇవ్వాలి సానుభూతితో ఇవ్వాలి ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలి ఇంతమంది హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళందరికీ ఏ ఒక్కరికి కూడా ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు డబ్బులు ముట్టల వాళ్ళందరికీ కూడా మనం ఇస్తామని చెప్పిన డబ్బులు వెంటనే ఇప్పించే కార్యక్రమం చేయండి ఆ ప్రోటోకాల్ ఏదైతే ఉందో ఫ్యాక్టరీ సెక్యూరిటీస్కి సంబంధించి ఫ్యాక్టరీ సెక్యూరిటీ పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించి ఏదైతే ప్రోటోకాల్ ఎగ్జిస్టెన్స్లో ఉందో ఆ ప్రోటోకాల్ను కనీసం ఇప్పటి అన్నా కనీసం మనం మానిటర్ చేసే చేసే దిశగా అడుగులు వేయండి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చేసే కార్యక్రమాలు చేయండి ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏం జరిగిందో లోతైన ఎంక్వైరీ చేయండి అడిగినప్పుడు నేను నేను ఇక్కడికి ఇక్కడ బాధితులను బాధితులను పరామర్శించినప్పుడు బాధితులను అడుగుతా ఉన్నప్పుడు నేను అడిగా ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయాలకు సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాను ఫ్యాక్టరీలో ఏం జరుగుతూ ఉంది ఫ్యాక్టరీలో ఎస్ఓపీస్ బాగానే పాటించే వాళ్ళ ఫ్యాక్టరీలో పొల్యూషన్ కంట్రోల్ అనేది స్టాండర్డ్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళ అని కూడా అడిగా అవన్నీ కూడా బాగానే జరిగేటివే అన్న తెలియ బాగానే జరిగేటివే కానీ ఇది ఎందుకు జరిగిందో తెలియదన్న అని చెప్పి చెప్తా ఉన్నాను నేను ఫ్యాక్టరీలకు సంబంధించి వాళ్ళని ఏదో యాజమాన్యానికి సంబంధించి ఎవరన్నా కానీ ఆ యాజమాన్యం వాళ్ళేదో తప్పులు పట్టాలని ఇంకోటి పట్టాలని ఇంకోటి పట్టాలని నేను చెప్పడం నాకు బట్ లోతైన ఎంక్వైరీ అయితే జరగాలి ఎందుకు తప్పు జరిగిందో తెలుసుకోవాలి కలుసుకొని ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా అటువంటివన్నీ కూడా చెక్స్ పెట్టి దాన్ని బ్లాక్ చేయాలి ప్లస్ ప్రోటోకాల్ ఏదైతే ఎగ్జిస్టెన్స్లో ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం జరగాలి అప్పుడు మిగిలిన ఫ్యాక్టరీలలో కూడా ఆటోమేటిక్లీ ఎప్పుడైతే చెక్స్ అనేటివి ఎప్పుడైతే రెగ్యులర్గా పీరియాడికల్గా జరగడం మొదలు పెడతాయో అప్పుడు న్యాచురల్గా సేఫ్టీ పారామీటర్స్ పెంచడం జరుగుతుంది సేఫ్టీ పారామీటర్స్ ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ఇటువంటి ఘటనలు జరగకుండా పోతాయి ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి ఇవన్నీ ఖచ్చితంగా చేయకపోతే మాత్రం మేము కూడా ఖచ్చితంగా మరో రెండు వారాలు మరో మూడు వారాలు టైం ఇస్తాం మరో మూడు వారాల తర్వాత కూడా ప్రతి ఒక్కరికి కూడా హాస్పిటల్లో ఉన్న వీళ్ళందరికీ కూడా చనిపోయిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి స్పందన రాకపోతే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితుల తరఫున ధర్నాకైనా కూర్చుంటుంది అవసరమైతే జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేస్తారని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తెలియజేస్తాం 来了呢。